మన అక్కినేని కుటుంబంలోకి పెద్ద కోడలుగా అడుగుపెట్టబోతున్న శోభితా ధూళిపాల పసుపు ఫంక్షన్ ఘనంగా జరిగిన విషయం మన మనందరికీ తెలిసిందే. అయితే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే శోభితా ధూళిపాల తన పెళ్లి కూతురు లుక్కి సంబంధించిన ఫస్ట్ ఫొటోస్ని తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకున్నారు. రెడ్ కలర్ శారీలో మెరిసిపోతున్న శోభితకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. మరి ఆమె పెళ్లి కూతురు లుక్ మీకెలా అనిపించిందో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఆమె పెళ్లి కూతురు ఫంక్షన్ విశాఖపట్నం ఆమె సొంతింటి దగ్గర జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. పెళ్లి కూతురు ఫంక్షన్లో ముత్తైదువులంతా కలిసి శోభిత గారికి బొట్టు పెట్టి ఆశీర్వదించి ఆమెకు హారతిచ్చిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ డిసెంబర్ నాలుగున నాగచైతన్య శోభితల వివాహం హైదరాబాద్లో అన్నపూర్ణ స్టూడియోస్లో జరగబోతోంది. అన్నపూర్ణ స్టూడియోస్ అక్కినేని కుటుంబానికి చెందిందన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే నాగచైతన్య శోభిత ధూళిపాల వివాహానికి కొంతమందికి మాత్రమే ఆహ్వానాలు అందినట్టుగా తెలుస్తోంది.